హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మొదటిసారిగా నా వీడియో ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు మనం వేస్ట్గా పాడేసిన వస్తువులతో చక్కగా ఇలా రెండు విధాలుగా టిప్స్ అయితే చెప్తున్నానండి. మనము వేస్ట్గా పెన్నులు అనేవి పడేస్తాం కదా, వాటితో చక్కగా ఇలా గాజుల స్టాండ్ అనేది చేసుకోవచ్చు. పెన్న క్యాపులతో ఇలా బట్టలు క్లిప్ అనేవి తయారు చేసుకోవచ్చు. అవి ఎలానో చూద్దామా. ముందుగా మనం గాజుల స్టాండ్ అయితే తయారు చేసుకుందామండి. మనకు రూపాయి కూడా ఖర్చు లేకుండా చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి గాజుల స్టాండ్ అనేది. మనకి ఇలా జర్నీలకి వెళ్ళినప్పుడు కూడా బాగుంటుంది. ఎక్కడ గాజులు అనేవి పగలకుండా చక్కగా ఉంటాయి. ఈ స్టాండ్ ఇప్పుడు తయారు చేసే విధానం ఏంటో చూద్దాము. ముందుగా ఇక్కడ నేను ఒక 3 పెన్నులు అయితే తీసుకున్నానండి. అయిపోయిన పెన్నులు అయితే తీసుకొని ఇలా ఒక ఖాళీ బాక్స్ అయితే చూస్తున్నారు కదా, ఈ బాక్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు అటు సైడు ఇటు సైడు ఒక 3 హోల్స్ అయితే పెట్టండి. ఇప్పుడు ఈ పెన్నులు ఉన్నవి కదా, ముందుగా ఒక హోల్లో గుచ్చండి. ఒక పెన్ అనేది గుచ్చి చక్కగా ఇలాగ ఇప్పుడు గాజులు అనేవి ఇలా స్టాండ్ కింద తయారు చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ హోల్లో ఈ పెన్ను గుచ్చి ఇప్పుడు గాజులు అనేవి పెట్టండి. తర్వాత ఇంకో హోల్లో అనేది గుచ్చితే మనకి గాజుల స్టాండ్ అయితే రెడీ అయిపోతుందండి. ఇలా ఉంచుకున్నా పర్వాలేదు, లేకపోతే మనకి బాక్స్ ఇంకొంచెం నీట్గా ఉండాలి అనుకుంటే గనక ఇలాగ బాక్స్ పైన మంచిగా, లేకపోతే ఇంకొంచెం నీట్గా ఉండాలనుకుంటే బాక్స్ పైన ఇలా క్లాత్ అనేది చక్కగా గమ్ పెట్టి అతికించుకుంటే ఇంకా నీట్గా ఉంటుందండి. గమ్ లేని వాళ్ళు ఇలా పిన్నెల మిషన్ అనేది ఉండిద్ది కదా, పిన్నెల మిషన్తో చక్కగా ఇలా పిన్స్ అనేవి కొట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ముందుగా మనము ఆ బాక్స్కి హోల్స్ అనేవి పెట్టాం కదా, ఈ క్లాత్ అనేది దాని మీద పరిచి మనకి హోల్స్ సమానంగా ఉన్నావో లేదో ఇలాగ పెన్ గుర్తుతో ఇలా పెట్టి ఇవైతే కట్ చేసుకోవాలండి. 3 హోల్స్ చూసారు కదండి, 3 హోల్స్ అయితే అయిపోయి. ఇప్పుడు మరి బాక్స్ పైన ఇలా పెట్టి ఒకసారి పెన్ననైతే గుచ్చుదాము. కరెక్ట్గానే వచ్చేవండి. చూసారు కదా, ఇలా గుచ్చాక ఇప్పుడు మనకి పిన్నెల మిషన్తో కానీ లేకపోతే గమ్ముతో కానీ చక్కగా ఇలాగ బాక్స్ అంతా నీట్గా చేసుకోవాలండి. మీరు పిన్నెల మిషన్ కన్నా చక్కగా గమ్ పెట్టి అతికించుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది. పిన్నెలు అయితే మనకు గుచ్చుకుంటాయి కదా, ఏదో మీకు చూపించడం కోసం ఇలా చేశాను అంతే. కానీ గమ్ పెట్టి అతికించుకుంటే ఇంకా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా బాక్స్ మొత్తం ఇలా క్లాత్ అంతా నీట్గా చేసుకొని ఇలా గమ్ పెట్టి అతికించుకోండి. చూసారు కదండి, మనకి ఇలాగా చక్కగా అటు సైడు ఇటు సైడు నాలుగు వైపులా కూడా క్లాత్ నీట్గా వచ్చేటట్టు ఇలాగా మొత్తం అంతా తయారు చేసుకోవాలండి.
చూసారు కదా, ఇలా మనకు బాక్స్ అయితే రెడీ అయిపోతుంది. మనకి రూపాయి కూడా ఖర్చు ఉండదండి. అన్నీ మనం పాడేసిన వస్తువులు మాత్రమే. మనం జర్నీ చేసినప్పుడు గాజులు అనేవి పగిలిపోతూ ఉంటాయి ఎంత జాగ్రత్తగా తీసుకెళ్ళినా. కానీ ఇలా బాక్స్ చేసుకొని తీసుకెళ్తే మనకి గాజులు అనేవి ఎక్కడా కూడా పగలకుండా చక్కగా నీట్గా ఉంటాయి. చూడటానికి బాక్స్ కూడా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి బాక్స్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఈ హోల్స్ అనేవి ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ పెన్నులు అనేవి హోల్స్లో పెడదాం. పెట్టి గాజులు అనేవి ఇలా ఏర్పాటు చేసుకుందాం. మరలా ఒకసారి కత్తిరితో ఆ హోల్స్లో కనుక ఇలా అంటే మనకి కొంచెం హోల్ అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒకసారి ఈ పెన్నులు అనేవి తీసి మరలా మీకైతే ఒకసారి చూపిస్తున్నానండి. ఇలా తీసాం కదా, ఇలా తీసాక ఇప్పుడు చక్కగా గాజులు అనేవి పెట్టుకుందాం. మనము ఈ గాజుల స్టాండ్గా ఇయర్ రింగ్స్ కూడా దాచుకోవచ్చండి. మనకి ఒక్కొక్క పెన్నకి హోల్స్లా వస్తాయి కదా, ఆ హోల్స్లా వచ్చినవి లోన రీఫ్లు అనేది తీసేస్తే మనకి చక్కగా ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకోవడానికి ఉండిద్దండి. అది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. మనకి గాజులు అయితే రెడీ అయిపోయి గాజుల స్టాండు. ఇప్పుడు మీకు ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి ఇలాంటిది ఒక పెన్ అయితే ఉంటుంది, లేకపోతే మామూలుగా అయినా పెట్టుకోవచ్చు. ఇలా అయితే మనకు కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి ఇయర్ రింగ్స్ అనేవి కింద పడకుండా. ఇప్పుడు ఈ హోల్స్లో గుచ్చితే మనకి ఇయర్ రింగ్స్ స్టాండ్ కూడా అయిపోయినట్టేనండి. చూసారు కదండి. ఈ వీడియో మీలో ఎవరికైనా నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో ఎన్నో చేయాలని నేనైతే అనుకుంటున్నాను. ఇక చూసారు కదా, ఇప్పుడు బాక్స్ అయితే మొత్తం మనకి రెడీ అయిపోయింది గాజుల స్టాండ్ అనేది. చూసారు కదండి ఎంత నీట్గా అయితే ఉందో. ఇప్పుడు ఇది క్లోజ్ చేశాక మనకి బాక్స్ అనేది ఒకసారి కొంచెం ఓపెన్ అవ్వడానికి కష్టంగా ఉంటుంది కదా. ఇప్పుడు ఆ ఓపెన్ అవ్వడానికి ఒక చిన్న టిప్ అయితే మరలా చెప్పబోతున్నాను. ఇలా మొత్తం క్లోజ్ చేశాక మనకి మూత అనేది ఒక్కొక్కసారి రాదు కాబట్టి ఈ పైన ఒక వైపు ఇలా ఒక క్యాప్ అనేది పెట్టుకోండి. పెన్ క్యాప్ అనేది పెట్టినట్లయితే చివర్లో మనకి తీయటానికి ఈజీగా వస్తుందన్నమాట. అది కూడా పెట్టి చూపిస్తున్నానండి, ఒకసారి చూడండి. ఇలా సైడ్కి ఏదో ఒక సైడ్ని ఇలా చక్కగా పెన్ క్యాప్ అనేది ఇలా పెట్టినట్లయితే మనకి ఓపెన్ చేయడానికి ఈజీగా అవుతుంది బాక్స్. చూసారు కదా, అంతే అండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక టిప్ ఏంటో చూద్దాము. మనము ఈ క్యాప్లు అనేవి పడేస్తాం కదా, ఆ క్యాప్లతో ఇలా చక్కగా బట్టలు అనేవి ఆరబెట్టుకోవచ్చండి. మనకి క్లిప్పులు అనేవి ఇలా డబ్బులు పెట్టి కొనకుండా చక్కగా ఇలా పడేసిన ఈ క్యాపులతో అయితే ఇలాగా
మనం ఇలా బట్టలకి క్లిప్పుల కింద అయితే వాడుకోవచ్చండి. చూసారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నానండి. చూసారు కదా, ఇవైతే చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటాయి క్లిప్పులుగా. అంతే అండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. బాయ్.